Hi friends, welcome to PVSK cooking. ఈరోజు కరివేపాకు పొడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఎండబెట్టిన కరివేపాకు, దానికి సరిపడా 2 ఎండుమిర్చి, ఒక్క చిటుకు చింతపండు, 2 స్పూన్ల ధనియాలు. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మినప్పప్పు కూడా ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. కరివేపాకుని నీడలో ఆరబెట్టాలి ఒక 2 రోజులు. ఇవన్నీ తీసుకొని బాండలి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో 2 ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు, నేను కొంచెం కరివేపాకు తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా ఇవన్నీ వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. సన్న మంట మీద దోరలుగా వేయించుకోవాలి. అవి వేగిపోయాక ధనియాలు వేసి వేయించుకోవాలి. ధనియాలను కూడా వేయించాలి కొద్దిసేపు. అవి వేగిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. అవన్నీ తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు కరివేపాకును కూడా సన్న మంట మీద మనము ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. చూసారు కదా, ఒక 5 నిమిషాలు ఫ్రై చేస్తే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చివరగా ఇందులో 2 రెబ్బల తెల్లగడ్డలు 2 రెబ్బలు వేస్తున్నాను. అంతేనండి, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉంటుంది.